వినిపించే అవకాశం కల్పించింది మీ అందరికీ, హాజరైన మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. ఇంటింటికి వెళ్ళి, వ్యక్తి వ్యక్తి దగ్గరికి వెళ్ళి నేను అయ్యా ఇట్లా హరికథా ఉత్సవాలు చేస్తున్నాను, దయచేసి వచ్చి మీ అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి విని వాటిని విజయవంతం చేయండి అని నేను వ్యక్తి వ్యక్తి దగ్గరికి వెళ్ళి, పొద్దునైతే మా రామకృష్ణానంద గారికి ఆఫీసులో కూర్చొని సీరియస్గా పనిచేసుకుంటున్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పాను, తప్పకుండా వస్తాను. మా శైలజ మేడం, మా డాక్టర్ గారి దగ్గరికి చాలా సీరియస్గా ఉంటారు, వారు చాలా బిజీ, ఎవరు బిజీ, వారి దగ్గరికి వెళ్ళి అమ్మ మీరు వచ్చి, మీలాంటి వాళ్ళు వచ్చి విన్నారంటే కొద్దిసేపు కూర్చున్నా సరే చాలామందికి స్ఫూర్తిగా ఉంటుంది. మా దొరయ్య గారు మంచి లాయర్ గారు, అందరూ ఇక్కడ ప్రముఖులే. మా కాంట్రాక్టర్ సాయి గారు, అందరినీ మించి మా కేవీఎల్ రామచంద్రమూర్తి గారు, మా రామసూరి గారు, అట్లా అందరూ ప్రముఖులే ఇక్కడ. ఇంతటి వాళ్ళు వచ్చి ఈ ప్రేక్షకులుగా కూర్చున్నారంటే అది నిజంగా హరికథ పట్ల ఉన్నటువంటి గౌరవం, ఆ హరికథకి మూలమైనటువంటి హరి పట్ల ఉన్నటువంటి ఆ భక్తి, అది ఎప్పుడు చెప్పాను కదా, అది కొనసాగుతూనే ఉంటుంది. ఇటువంటి ఈ కార్యక్రమానికి జ్యోతి ప్రజ్వలన చేసి తనదైన శైలిలో చక్కని నాలుగు మాటలు చెప్పవలసినగా మా యాక్టర్ గారు, బ్రాహ్మణ సంఘ ప్రముఖులు, సేవారత్న, ఆయన గురించి చెప్పాలంటే మళ్ళీ హరికథ అవుతుంది ఇక్కడ. కాబట్టి ఆయన చేసిన దాని మీద చెప్పాలంటే మళ్ళీ హరికథ అవుతుంది. కాబట్టి వారిని మా విశ్రాంత ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు గోవిందరావు గారు, అందరూ బాగా గొప్పవాళ్ళు, ఇక్కడికి వస్తున్నటువంటి వాళ్ళు, వచ్చినటువంటి వాళ్ళు, మా కృష్ణమోహన్ గారు నిన్నే చక్కగా పాదుకా పట్టాభిషేకం అనేటువంటి చక్కని ఘట్టాన్ని వివరించారు. విందాం అనుకున్నాను, ఇక్కడే సరిపోయింది. సో మా కేఎల్ రామచంద్రమూర్తి గారిని వచ్చి మా హరికథా ఉత్సవాలని ఈరోజు తన అమృతహస్తాలతో ప్రారంభం చేయాల్సిందిగా కోరుతున్నా. అమృతహస్తాలు ఎందుకంటున్నానంటే వారితో పాటు చాలాసార్లు శివాభిషేకంలో పాల్గొనేటువంటి అదృష్టం కలిగింది నాకు. వారు నిత్యం చేస్తుంటారు. నమకం, చమకం, పురుష సూక్తం, స్త్రీ సూక్తం ఇవన్నీ ఆయన ఇక్కడే ఇట్లా కనిపిస్తారు. ఆయన ఇంటికి వెళ్తే చిన్న గావంచ కట్టుకుని ఆయన పూజా మందిరంలో చూశారు. ఓ ఇంత భక్తి ఉంది ఈ ఇల్లు అనుకున్నా. అంత సనాతనంగా ఉంటారు. మళ్ళీ బయటకు వస్తే మళ్ళీ లౌకిక ప్రపంచంలో ఎట్లా ఉండాలో అలాగే ఉంటారు మామూలే. సో వారి అనేక సార్లు, వందల వేల సార్లు అభిషేకం చేసిన ఆ అమృతహస్తాలతో వారిని మా హరికథా త్రిమూర్తులకు దీపారాధన చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించవలసిందిగా కోరుకుంటూ, అమ్మా శైలజ గారు, madam please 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 please, ఎందుకంటే మాకు అందరు కృష్ణమోహన్ గారు, రామసూరి గారు ప్లీజ్, ఎందుకంటే జ్యోతి ప్రజ్వలన చేయడం అనేటువంటి ఒక చాలా గొప్ప కార్యక్రమం. జ్యోతి మనందరికీ తెలిసిందే కదా, సమాజంలో ఉండేటువంటి ఆ కాంతిని ప్రసరించి చీకటిని ఎట్లయితే తొలగిస్తుందో, ఇక్కడ మన మనసులో ఉండేటువంటి చీకట్లను కూడా తొలగించి.